అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రేపటి నుంచి కూడా మనకు ఈ పెన్షన్ల తనిఖీ అనేది ప్రారంభించబోతున్నారు. ఇక దాదాపు 2,50,000 పెన్షన్లు దొంగ పెన్షన్లు ఉన్నాయని, అంటే బోగస్ పెన్షన్లు ఉన్నాయని, గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా కూడా ఈ పెన్షన్లు పొందుతున్నారని కూడా ప్రభుత్వానికి అయితే నివేదిక అందింది అధికారుల ద్వారా. ఇక ఈ నేపథ్యంలోనే చాలా వరకు కూడా పెన్షన్లన్నీ కూడా తొలగించబోతున్నారు. ఇక దీనికి సంబంధించి వెరిఫికేషన్ అనేది ప్రారంభించి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే మీ పెన్షన్ అనేది తీసేస్తారనమాట. అంటే ఏ కారణం చేత మీ పెన్షన్ తొలగిస్తున్నారనేది ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ ఇచ్చే మీ యొక్క పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. ఇక ఎందుకు తొలగిస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఈ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా మీరు వెంటనే ఏం ఆలోచించకుండా వీడియో కిందనే ఇక్కడ కిందనే సబ్స్క్రైబ్ అని ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ పైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది కాబట్టి లైక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు కూడా బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి ఈ షేర్ బటన్ పైన నొక్కిన వెంటనే కూడా ఆధార్ మనకు వాట్సాప్ మరియు ఫేస్బుక్ అనేది చూపిస్తుంది. ఆ లింక్ అనేది మీరు ఆ వాట్సాప్ ద్వారా మీరు మీ బంధువులందరికీ కూడా షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందండి. ఇక ఈ నేపథ్యంలో మనకి ఇది జీవితాంతం వచ్చేది, ఒక రోజు వచ్చి ఆగిపోయే పెన్షన్ అయితే కాదు ఇది. ప్రభుత్వాలు ఇప్పటికే మనకు ప్రతి 5 ఏళ్లకు ఒకసారి కూడా ప్రభుత్వాలు మారినప్పుడల్లా పింఛన్లు అయితే భారీగా పెంచుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ పింఛన్ల మీద అయితే చాలా మంది ఆధారపడి కూడా బతుకుతున్నారు అనమాట. ఇక వృద్ధులైతే మనకు పిల్లలు వదిలేసిన వారు, పిల్లలు చూడని వారందరికీ కూడా ఈ పెన్షనే ఆధారం అనమాట. ఇక వితంతులు ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వారికి ఈ పెన్షనే మనకు వారికి కూడా ఆధారము. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్ ద్వారానే మనకు వారు కాలం అయితే వెల్లదీస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఇచ్చే ఈ పెన్షన్ పైన చాలా మంది ఆధారపడి ఉన్నారు. ఇక ఈ పెన్షన్లో చాలా వరకు అవకతవకలు జరిగాయని, చాలా మంది అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు తీసుకుంటున్నారని, ఈ అర్హత లేకుండా పెన్షన్లు తీసుకుంటున్న వారి వల్ల నిజమైన అర్హత ఉన్నటువంటి వారికి పెన్షన్లు అయితే మనకు అందట్లేదని ప్రభుత్వం అయితే భావించిందనమాట. ఇక అటువంటి పెన్షన్లన్నీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది. పెన్షన్ల వెరిఫికేషన్ అయితే చేస్తాము. ఇక ప్రభుత్వానికి వచ్చినటువంటి అప్డేట్లో కూడా మనకు దాదాపు 2,50,000 పెన్షన్లు అయితే బోగస్ పెన్షన్లు ఉన్నాయని, అంటే మనకు పెన్షన్లు అయితే దొంగ పెన్షన్లు అయితే తీసుకుంటున్నారని, గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా కూడా వివిధ కేటగిరీల కింద అంటే డప్పు కళాకారులని, లేకపోతే చేనేత కళాకారులని, ఇలా రకరకాలుగా మనకు వారికి అర్హత లేకపోయినా కూడా, వారు నిజమైనటువంటి చేనేతలు లేకపోయినా కూడా, అలాగే నిజమైనటువంటి డప్పు కళాకారులు కాకపోయినా కూడా ఏంటంటే వారు పెన్షన్లు అయితే తీసుకుంటున్నారనమాట. ఈ నేపథ్యంలో వారి పెన్షన్లన్నీ కూడా తొలగించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక వారి పెన్షన్లు అయితే తొలగించడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక రేపటి నుంచి తనిఖీలు అయితే ప్రారంభమవుతాయి. ఇప్పటికే ఏంటంటే మనకు 10 రోజుల్లో మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు, మరొక 10 రోజుల్లో. ఈ నేపథ్యంలోనే ఈ పింఛన్లన్నీ కూడా మనకు వెరిఫికేషన్ అనేది చేసి ఎవరికి పింఛన్ రాదో వారి లిస్ట్ అంతా కూడా రెడీ చేసి వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, మీ పింఛను పలానా కారణం చేత మీకు పింఛన్ అయితే తీసేస్తున్నాము, మీరు ఏదైనా ఉంటే అర్జీ పెట్టుకోవాలనుకుంటే కూడా పెట్టుకోవచ్చని ప్రభుత్వం అయితే తెలియజేయబోతోంది అనమాట. ఇక దీని పట్ల మనకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. దాదాపు 2,50,000 పెన్షన్లు అయితే అర్హత లేకపోయినా కూడా తీసుకుంటున్నారని, అటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగించాలని అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట ప్రభుత్వం. కాబట్టి చాలా మందికి పెన్షన్లు అయితే ఈ ఆగస్టు నెలలో మనకు రద్దయిపోతాయి. మనకు చాలా మందికి పెన్షన్లు అయితే రద్దయిపోతాయి అనమాట ఈ ఆగస్టు నెలలో. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా మనకు ఈ విధమైనటువంటి అప్డేట్స్ అయితే మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక అంతేకాకుండా కొత్త పింఛన్లు ఎవరైతే బీసీ కులాలకు సంబంధించిన వారు ఉన్నారో వారందరికీ కూడా 50 ఏళ్లకే, అంటే 50 సంవత్సరాలకే వారికి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక 50 సంవత్సరాలకే కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది అనమాట. ఇక దీనికి సంబంధించి కూడా మనకు ఇంకా కొత్త పింఛన్లకు సంబంధించి అప్లికేషన్ అయితే విడుదల చేయలేదు ప్రస్తుతానికి. అప్లికేషన్ కూడా విడుదల చేస్తారు. ఈ అప్లికేషన్ అనేది విడుదల చేసిన వెంటనే కూడా మీకు ఈ కొత్త పింఛన్లు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే కూడా మీకు వచ్చే నెలలో అంటే ఆగస్టు నెలలోనే మీకు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి కూడా అప్లికేషన్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే 50 ఏళ్ల పింఛన్ అయితే ఇస్తారు. మిగిలిన వారికి అందరికీ కూడా 60 ఏళ్ల నుంచే పింఛన్ అయితే వస్తుంది. ఇక డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కూడా మనకు అభయహస్తం కడితే కనుక అభయహస్తం ప్రీమియం అనేది మీరు కడితే అభయహస్తం కింద మీకు 500 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. దాదాపు 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు అయితే పొందుతున్నారన్నమాట. వృద్ధులు, వితంతువులు కానీ, అలాగే వికలాంగులు కానీ, అలాగే డయాలసిస్ పేషెంట్లు కానీ, కిడ్నీ వ్యాధిగ్రస్తులు కానీ, ఇలా మెంటల్గా ఉన్న వాళ్ళు కానీ, ఇలా ప్రతి ఒక్కరికి కూడా పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది. దాదాపు 26 కేటగిరీల కింద కొన్ని కోట్ల రూపాయలను ప్రతి నెల కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి అయితే మనకు జమ చేస్తుందన్నమాట. అంటే వాలంటీర్లు, గతంలో వాలంటీర్లు వచ్చి ఇంటికి ఇచ్చేవారు. ఇక ఈ జూలై నెలలో చూసుకుంటే మనకు సచివాలయ ఉద్యోగస్తులే మీ యొక్క గ్రామానికి వచ్చి పింఛన్లు అయితే అందించడం జరిగింది. ఇక వచ్చే నెల ఆగస్టు నెలలో కూడా మనకు ఇదే విధంగా పింఛన్లు అయితే ఉంటాయి. ఇక ఈ రోజు రేపటి నుంచి కూడా పింఛన్ల వెరిఫికేషన్ అనేది ప్రారంభం చేసి ఈ నెల 30 లేదా 31 తారీఖుల్లో లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఈ లిస్ట్లో మీ పేరుంటేనే మీకు పింఛన్ అయితే వస్తుంది, లేకపోతే పింఛన్ అయితే రాదనమాట. ఇదైతే పక్కా. కావాలంటే మీరు చూడండి, మరొక 10 రోజుల్లో పింఛన్లు పంపిణీ అవుతాయి కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి వెరిఫికేషన్ ప్రారంభించాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. చాలా మందికి పింఛన్లు అయితే పోయే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ జూలై నెలలో చూసుకుంటే చాలా మంది పింఛన్లు తీసుకోలేకపోయారనమాట. చాలా మందికి వివిధ కారణాల చేత పింఛన్లు రాలేదు. అలాగే కొంతమంది బయట ప్రదేశాల్లో ఉండి, బయట ప్రాంతాల్లో ఉండి అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి సమయం సరిపోక వారికి 2 రోజులు మాత్రమే పింఛన్ టైం ఇచ్చారు కాబట్టి మనకు పింఛన్లు అయితే ఆపివేయడం జరిగిందనమాట. అంటే నిలిచిపోయాయి అనమాట. వారి పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. ఇక అటువంటి వారికి కూడా మనకు ఆగస్టు నెలలో 2 నెలల పింఛన్లు కల్పిస్తామని కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇక జూలై నెలలో ఎవరైతే పింఛన్ తీసుకోలేదో వారికి జూలై నెలలో 7,000 ఇచ్చారనమాట. వృద్ధులు, వితంతువులకు వారికి 7,000. ఇక ఎవరైతే మనకు ఇది 7,000, మామూలు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6,000, అలాగే మనకు పూర్తిగా నడవలేని వారికి అయితే 10,000 రూపాయలు, ఇలా రకరకాల పింఛన్లు అయితే పంపిణీ చేశారనమాట. ఇక ఈ ఆగస్టు నెలలో కూడా మీకు 7,000 ఇస్తారని మీరు అనుకోవద్దు. తప్పకుండా ఆగస్టు నెలలో అయితే వృద్ధులకైతే 4,000 రూపాయలు, వికలాంగులకైతే 6,000 రూపాయలు, ఇక నడవలేని వారు ఉంటే 10,000 రూపాయలు, డయాలసిస్ పేషెంట్లకైతే 15,000 రూపాయలు, ఇలా రకరకాలుగా మనకు కేటగిరీల వారీగా పింఛన్లు అయితే పంపిణీ అవుతాయి. ఇక వెరిఫికేషన్ అనేది ప్రారంభమవుతుంది. ఈ నెల చివరి వారంలో లిస్ట్ అనేది విడుదల చేసి మీకు పింఛన్ వస్తుందా రాదా అని తెలియజేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. దయచేసి వీడియోను లైక్ చేయండి, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు, ఉండిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వెంటనే లైక్ చేసేయండి.